హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు మరొక చక్కటి ప్రయోగాన్ని తెలియజేస్తాను. ఇది మీకు ఎలా పనిచేస్తుంది అంటే, ఎటువంటి ఔషధాలు అంటే కడుపులోకి సేవించిన అవసరం లేకుండానే పురుషుడు వెనువెంటనే తన శక్తిని పెంచుకోవడానికి అప్పటికప్పుడు ఉపయోగించేటటువంటి బాహ్య ప్రయోగంగా పనిచేస్తుంది ఈ యొక్క నేను చెప్పేటటువంటి పద్ధతి అనమాట. దీన్ని మీరు ఏం చేస్తారు అంటే, దీనికోసం మీరు అత్తపత్తి వేర్లు, ఈ అత్తపత్తి చెట్టును ముట్టుకు ముట్టుకోగానే మీకు ముడుచుకునే స్వభావంతో ఉంటుంది. ఇది మీరు గమనించవలసి ఉంటుంది. దీంట్లో రెండు రకాలు ఉంటాయి, చిన్న అత్తపత్తి, పెద్ద అత్తపత్తి ఉంటుంది. ఒకటి ముళ్ళులు ఉండేది ఉంటుంది, మరొకటి ముళ్ళులు లేకుండా ఉంటుంది. ఈ రెండిట్లో మీరు గమనించవలసింది ముళ్ళు లేనిదే నాకు తెలిసి శ్రేష్టం. ఎందుకంటే ముళ్ళులు ఉన్నది కాస్త పెద్దగా ఉంటుంది చెట్టు, ముళ్ళు లేనిది కాస్త చిన్నగా ఉంటుంది, అది కాస్త ఔషధి శక్తి కాస్త ఎక్కువగా ఉంటుందని ayurveda లో చెప్పడం జరిగింది. లభిస్తే అది తీసుకోండి, లేదంటే ఇదే తీసుకోండి. ఈ అత్తపత్తి వేర్లను మీరు సేకరించాలి. ఈ వేర్లతో పాటు మేక పాలు ఉంటాయి కదా, మేక పాలు, మేక పాలను కానీ లేదా గొర్రె పాలను కానీ సేకరించండి. సేకరించి దీన్ని ఏం చేస్తారు మీరు అంటే, ఈ యొక్క వేరు ఉంటుంది కదా, ఆ వేరుని ఈ పాలతో గంధంలాగా సానరాయి పైన నూరాలన్నమాట. నూరిన తర నూరితే మీకు గంధంలాగా వస్తుంది అది. ఎందుకంటే మీరు పాలు చుక్కలు చుక్కలు వేస్తూ ఈ యొక్క వేరుని ఆ వేరుని ఆ దాని మీద రాయి మీద రుద్దుతూ ఉంటే మీకు చిన్నగా గంధంలాగా పొడి వెళ్తూ ఉంటుంది అనమాట. ఆ వెళ్ళినటువంటి ఆ గంధాన్ని పురుషుడు ఎవరైతే బలహీనంగా ఉన్న పురుషుడు, అంటే ఎక్కువసేపు సంతోషాన్ని పొందలేని పురుషుడు ఉంటారు కదా, అటువంటి పురుషుడు ఏం చేస్తాడు అంటే ఈ యొక్క పదార్థాన్ని అరికాళ్ళు ఉంటాయి కదా, మీ అరికాళ్లకు మర్దన చేసుకొని ఆ తరువాత అది ఆరిపోవాలన్నమాట. ఆరిపోవడం అంటే ఇక మీ కాలుకు పట్టాలి. ఎందుకంటే కాళ్ళ కింద మనకు జీవనాల జీవనరాలు ఉంటాయి కదా, వెన్ను పాము వరకు వచ్చేటటువంటి నరాలు కాళ్ళ కింద ఉంటాయి. మీరు గమనించవలసి ఉంటుంది. వైద్యశాస్త్రంలో కూడా అదే చెప్తారు మీకు. ఎందుకంటే ఈ అరికాళ్లకు శక్తి ఇక్కడ ఉండేటటువంటి నరాలు, ప్రధాన నరాలు ఇది వెన్నుపూస నుంచి మెదడు వరకు వ్యాపించి ఉంటాయి అనేది మీరు గమనించవలసి ఉంటుంది. ఆ వాటిని యాక్టివేట్ చేస్తుంది. ఎందుకంటే మీకు మనకి ఏ అవయవంలో అయినా సరే ఎక్కువగా మనకు నరాలతోనే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. అలాగే ప్రత్యేకించి మనకు ఇంకా చూసినట్లయితే పురుషులకైతే వారి యొక్క అవయవాల్లో మొత్తం నరాల యొక్క కదలికలు ఎక్కువ ఉంటాయి కనుక వాటిని ఇది యాక్టివేట్ చేస్తుందని మీరు గమనించవలసి ఉంటుంది. ఈ యొక్క ప్రయోగం చేసిన తర్వాతకి ఆరిన తర్వాతకి ఇది కాళ్ళలోకి ఇంకి ఆరిపోతుంది. అప్పుడు పురుషుడు ఏం చేస్తాడు అంటే, తాను ఏదైతే అధిక సమయం గడపలేక బాధపడుతున్నాడో ఆ తర్వాతకి ఇది ఆరిపోయిన తర్వాత తాను కనుక తన యొక్క ప్రేయస్తో కానీ భార్యతో కానీ కలయిక జరిపినట్లయితే ఆ పురుషునికి చాలాసేపటి వరకు పతనం కాకుండా ఉంటాడు అని మనకు దీంట్లో చెప్పడం జరిగింది. కనుక మీరు ఒకసారి ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి, ప్రయోగించి చూడండి. ఎందుకంటే బాహ్య ప్రయోగం కనుక వీటిని విడిచిపెట్టవద్దు. దీనివల్ల మీకు ఎటువంటి నష్టం రాదు, అలాగే ఎటువంటి ఇబ్బంది కూడా కాదు. సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఉంటాం, అలాంటి ఎటువంటివి రావు. ఎందుకంటే మీరు కడుపులోకి స్వీకరించట్లేరు కదా, పైన అరికాళ్లకు పూస్తున్నారు కనుక దాని ద్వారా వచ్చేటటువంటి నష్టం ఏదీ లేదు. ఇది మీరు గమనించవలసి ఉంటుంది. దీన్ని నమ్మకంతో ఆచరించండి, కాస్త శ్రద్ధగా ఆచరించండి, ఎంతో కొంత ఫలితం ఖచ్చితంగా మీరు అనుభవించి తీరుతారు. మరొక వీడియోలో నేను మరొక చక్కటి ప్రయోగం గురించి తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరోసారి మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే కింద కనిపించే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కన కనిపించే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.